అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. రే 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 ఆ వంతు ఈ వంతు రేవంతు తెలంగాణ గుంపు మేస్త్రి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ దగ్గర కుంగిన రెండు పిల్లర్లు అనుకుంటున్నారు అబ్బాయి. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, తొంభై మూడు కిలోమీటర్ల ప్రెజర్ మెన్స్, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు నీళ్లను ఎత్తిపోయడం, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. గిది తెలవక KCR గారి మీద కోపంతోటి, ఆయన మీద గ్రజ్జుతోటి, ఆయన మీద నిందలేయడానికి నానా తంటాలు పడతాను. ఆ కమిషన్ ఈ కమిషన్ పేరుతోటి ఆయన పేరును బదనాం చేద్దామని చూస్తాను. ఇంత మంచిగా కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి చూపిస్తే నీళ్లు ఎత్తిపోయాక సుందిల్లా దగ్గర ఇగో గిది పరిస్థితి. ఆ గక్క నుంచి పంపుల నుంచి వెళ్ళి నీళ్లు రావాలి. ఇగో కింద నీళ్లు పోతే ఆ నీళ్లు గక్కడికి పోతే ఆ గక్కడ పిల్లర్లున్నాయి. సుందిల్లా ప్రాజెక్టు దగ్గర డెబ్బై నాలుగు పిల్లర్లున్నాయి. ఆ పిల్లర్ల దగ్గర ఉన్న గేట్లను మూసేసి ఈ నీళ్లను ఎల్లంపల్లి ప్రాజెక్టుకు పంపించాలి. ప్రాణహిత మేడిగడ్డ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు పారుతనే ఉంటది. ఆ నీళ్లను సముద్రంలో కలుపుతాను, మా తెలంగాణను ఎడారి చేస్తాను. ఇది నీకు తగునా బిడ్డ? రవ్వంతు రేవంతు గుంపు మేస్త్రి.